హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to VS family vlogs అండి. మమ్మల్ని బాగా సపోర్ట్ చేస్తున్నారు, thank you so much అండి. ప్రతి ఒక్కరికి, కామెంట్ చేసే ప్రతి ఒక్కరికి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి.
మేము గార్ల వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చామండి అందరం కలిసి. మళ్ళీ ముఠా వాళ్ళు కొరవి నుండి గార్ల వచ్చేసామన్నమాట. ఈ గార్ల వెంకటేశ్వర స్వామి స్పెషల్ ఏంటంటే ఈయన యాట మార్గం ద్వారా వచ్చారంట అండి. యాట మార్గం ద్వారా వచ్చారంట కాబట్టి ఇక్కడ యాటలు కానీ కోళ్ళను కాడ కోసుకొని తింటారనమాట. చూసారు కదండి, ఇప్పుడే ట్రాలీ ఆగింది. అందరం దిగేసామండి. కానీ వెదర్ అయితే అంటే చుట్టుపక్కల పార్కింగ్ ప్లేస్ కానీ వంట వండుకోవడానికి కానీ చాలా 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 బాగుందండి. పెద్ద ప్లేస్ అనమాట. గుడి చూస్తే అంటే మరీ అంత పెద్దగా లేకోకుండా చిన్నగా ఉంది, కానీ పార్కింగ్ ప్లేస్ చాలా బాగుందండి అసలుకి. చూసారు కదండి, ఇక్కడ రావి చెట్టు, ఇక్కడ ముడుపులు కట్టేశారనమాట. అనుకున్న కోరికలు నెరవేరుతాయని ముడుపు కట్టేసి ముడుపు కట్టుకోవాలంటండి. చూశారు కదండి గుడి ఎంట్రింగ్ అనమాట. ఇది రెండు ద్వారాలు ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించేది మెయిన్ ద్వారం, పక్కన ఇంకో ద్వారం కూడా ఉందండి అటు సైడ్, అది కూడా చూపిస్తాను. చూశారు కదండి కోనేరు. ఈ కోనేరు కూడా రెండు ద్వారాలు ఉన్నాయండి. ఇప్పుడు కనిపిస్తున్న ఎదురుగా, దాని ఎదురుగా కూడా మెట్లు ఉన్నాయి. పిల్లలు ఆడుకోవడానికి అయితే చాలా ఫెసిలిటీస్ ఉన్నాయన్నమాట. అసలు వాళ్ళు ప్రశాంతంగా అసలు మస్తు నేచర్ని బాగా ఎంజాయ్ చేశారనమాట. నేను కూడా బాగా ఎంజాయ్ చేశానండి. ఎందుకంటే వీళ్ళతో రావటం అనేది ఇంకా చాలా సంతోషంగా ఉందన్నమాట. ఎప్పుడు మనం బైక్ మీద పోవటమే కదా, అంత సంతోషం ఉండదు. వీళ్ళతో రావటం వల్ల చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. చూశారు కదండి వెంకటేశ్వర స్వామి నామాలు ఎంట్రింగ్ చాలా బాగా అంటే చాలా బాగా కట్టించారండి గుడి అయితే. నాకైతే మస్తు నచ్చింది. పిల్లలు చూడండి, అగో చిన్ను వాళ్ళు బాగా ఆడుకుంటున్నారు. అసలుకి పిల్లగాళ్ళు ఆడుకోవడానికి భలే ఉందండి అసలుకి. చూశారు కదండి, ఇగో కోనేరు అండి. ఇప్పుడు ఈ కోనేరుకి రెండు ద్వారాలు ఉన్నాయని చూపిస్తున్నాను. ఇందాక చూపించింది పైనుంచి చూపించాను అనమాట. ఇప్పుడు లోపల మెట్లు ఇటు ఉన్నాయని చెప్తున్నాను. ఇదిగోండి పిల్లలు, పక్కన నాయనమ్మ, వీళ్ళందరూ ట్రాలీలో ఫోటో దిగటానికి లుక్ ఇచ్చారనమాట. ఇది స్వామివారి కళ్యాణ మండపం అనమాట. ఇక్కడ పెళ్ళిళ్ళు అనేవి జరుగుతాయి, స్వామివారి పెళ్ళి అని. ఇంకా మామూలుగా మొక్కు ఉన్నోళ్ళు ఉంటారు కదండి, ఇక్కడ పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఇది మండపం అనమాట. చాలా అలసిపోయి వచ్చారు కదండి, ప్రశాంతంగా పడుకున్నారు మా అంటే అత్తయ్య వాళ్ళ ముఠా వాళ్ళు. చూసారు కదండి, నేను కోనేటిలోకి దిగుతున్నాను అనమాట. కోనేరు ప్రత్యేకత ఏంటనేసి అంటే కోనేటిలో దిగేసి కాళ్ళు చేతులు కడుక్కుంటారు, కొంచెంమంది స్నానాలు చేస్తారనమాట. కాళ్ళు చేతులు కడుక్కొని ఆ నీళ్ళు నెత్తి మీద చల్లుకొని ఒక కాయిన్ తీసుకొని వెనక్కి మళ్ళేసి మనసులో కోరిక అనుకొని ఇట్లా వెనక్కి విసిరేస్తే ఆ కోరిక నెరవేరుతుంది అనేసి కోనేరుకున్న ప్రత్యేకత అండి. సో మేము అందుకే చూశారు కదండి, ఇప్పుడు నేను వచ్చిన ద్వారం ఒకటి, ఎదురుగా మీకు కనిపిస్తున్న మెట్లు ఉన్నది అదొక ద్వారం. అంటే అటు నుంచి రావచ్చు ఇటు నుంచి రావచ్చు అన్నమాట. చూసారండి, నేనైతే కోనేటిలోకి దిగేసి కాళ్ళు చేతులు కడుక్కొని రూపాయి కాయిన్ చూపిస్తున్నాను అనమాట. నేను కోరిక అనుకొని ఇట్లా విసిరేస్తున్నాను అనేసి మా వారితో చెప్తున్నాను అనమాట.
పైన పిల్లలు ఉన్నారండి, వాళ్ళ మీద కూడా నీళ్లు చల్లేసాను అనమాట. ఈ పక్కన నాయనమ్మ వస్తుందనమాట. స్నానం చేస్తా కోనేట్లో అనేసి వస్తుంటే నేను అన్న, కోనేరు బాగాలేదు వద్దు స్నానం చేయొద్దు, కాళ్ళు చేతులు కడుక్కో అనేసి నేను పట్టుకున్నాను అనమాట. కాళ్ళు చేతులు అనేసి కడుక్కుంది. పెద్ద నాయనమ్మ కూడా కాయిన్ అడిగిందనమాట. 1 రూపీ కాయిన్ ఇచ్చేసాను. నాయనమ్మ కూడా అనేసి అలాగే వేసేసి వెళ్ళిపోయిందనమాట. నేనేమో పిల్లల పైన ఉన్నారు, వాళ్ళ చల్లేస్తున్నాను. ఇక మా వారు దిగారనమాట. నేను వీడియో తీస్తున్నాను, మా వారు దిగేశారనమాట కోనేరులోకి. ఆయన కూడా దండం పెట్టేసుకొని కోనేరులో నీటిని చల్లుకొని పైకి ఎక్కారనమాట. చూశారు కదండి, కాయని ఇసిరేసేసి దండం పెట్టేసుకుని ఎక్కేస్తున్నాడు. పిల్లలు ఏదో అనేసి అనేసరికి నవ్వుతున్నారనమాట. రెండు ద్వారాలు మీకు చూపిస్తున్నాను, ఎదురుగా అటు నుంచి రావచ్చు, ఇప్పుడు మేము వచ్చిన సైడ్ నుంచి రావచ్చు, రెండు వైపులా రావచ్చు అనమాట. చూడండి పిల్లగాళ్ళు గుళ్ళకి వెళ్ళామండి మేము, ముందే దర్శనం చేసుకోవడానికి వెళ్ళాము. అక్కడేమో వంటలు తయారు చేస్తున్నారనమాట. పిల్లలు మేము అన్నీ సరదాగా వచ్చేసాము, గుడి చుట్టూ తిరుగుతున్నాం అన్నమాట. చూసారు కదండి, లోపలికి వచ్చేసాము. లోపలైతే గుడి అసలు ఎక్సలెంట్ ఉందండి. అసలు పైన అసలు చుట్టూ చాలా బాగా కట్టించారు. నేను కొరవి వీరన్న స్వామి కూడా మామూలుగా ఉంటుందేమో అనుకున్నా కానీ అది కూడా చాలా పెద్ద గుడి అండి. సో ఈ వెంకటేశ్వర స్వామి గుడి కూడా చాలా పెద్దగా ఉంది. కానీ అంటే పెద్దగానంటే మరీ పెద్దగా లేకోకుండా చిన్నగా ఉన్నా కూడా లోపల అయితే మస్తు కట్టారండి. అసలుకి చాలా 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 బాగుంది గుడి. చూడండి, ప్రశాంతమైన వాతావరణం అండి. అంటే జనం ఎక్కువ లేరనమాట. అసలుకి ఎంత బాగా ఎంజాయ్ చేశారో చూడండి. అందరూ కూర్చొని ఎవరాలు పెడుతున్నారు, మంచిగా దర్శనం చేసుకున్నారనమాట. ఇంకో విషయం ఏంటంటే అయ్యగారు కూడా అక్కడే ఉంటారు. వాళ్ళకి ఇల్లు అనేది ఉందండి పక్కన. ఇక అయ్యగారు ఎప్పుడు జనం వస్తే గుడిలోకి ఎమ్మటే వచ్చి దర్శనం చేసేసి వెళ్ళిపోతున్నారనమాట. ఆ ఫెసిలిటీ కూడా ఉంది ఇక్కడ. అయ్యగారు వచ్చేసి 3 గంటలకి తలుపులు తీస్తా అన్నారండి, గుడి తలుపులు. పక్కనే కాబట్టి ఇక్కడే ఉంటారు కాబట్టి 3 గంటలకు వస్తానన్నారు కాబట్టి ఈ లోపు వాళ్ళు వంట ప్రిపేర్ చేస్తున్నారు. అత్తయ్య వాళ్ళు రాలేదండి లోపలికి, వాళ్ళు వంట వండుతున్నారనమాట. మేమే అసలు గుడి ఎలా ఉందనేసి చూడటానికి లోపల సరదాగా ముందే వచ్చేసామన్నమాట. వచ్చేసాం చూడండి, వెంకటేశ్వర స్వామి ఇక్కడ చాలా బాగున్నారు. వెంకటేశ్వర స్వామి ఎదురుగా ఆంజనేయ స్వామి ఉన్నారు చూడండి. ఆంజనేయ స్వామి ఉన్నారండి. చాలా బాగుందండి గుడి అయితే మొత్తానికి. అంటే జనం కూడా ఎవరు లేరనమాట. మా తేజు అందరూ పిల్లలందరూ బొట్లు పెట్టుకొని గుడి చుట్టూ తిరుగుతున్నారనమాట. చూడండి, నేను దగ్గరికి వెళ్ళేసి చూస్తున్నాను అసలుకి. నేను మా వారు అనమాట ఆంజనేయ స్వామి దగ్గర దండం పెట్టేసుకుంటున్నాం అనమాట.
మా వారికి బొట్టు పెట్టేశాను, నాకు మా వారు పెట్టేశారు బొట్టు. మంచిగా ఫొటోస్ వీడియోస్ దిగామండి. అంటే జనం లేరు కాబట్టి ఇంత ప్రశాంతంగా ఉంది కాబట్టి ఇలా తీసుకోగలిగినాము. లేకపోతే జనం ఉంటే అది కుదరదు కదండి. చూడండి పెద్దమ్మ వాళ్ళు అందరూ కలిసి పడుకున్నారనమాట. ఎందుకనంటే ట్రాలీలో వచ్చారు కదండి, ఎండకి కొంచెం ఎండ కొట్టినట్టుంది. అక్కడి నుంచి కొరవ నుంచి వచ్చేసరికి ఇక్కడికి వచ్చేసరికి కొంచెం టైర్డ్ అయిపోయినట్టుండి పడుకున్నారనమాట. మిగతా వాళ్ళు వంట చేస్తున్నారండి. అదిగోండి విజయక్క కూరగాయలు కోస్తుందనమాట. ఇంకో అత్తయ్య ఏమో పొయ్యిరా చేస్తుందనమాట. వంట వండటానికి మొత్తం ప్రిపేర్ చేస్తున్నారండి. చూడండి మొత్తానికి ఇక్కడైతే కూరగాయలు అవుతున్నాయి అనమాట. అక్క కూరగాయలు కట్ చేస్తుంది. బిర్యానీ అంటే బగారా రైస్ చేద్దామని చెప్పేసి ఫస్ట్ బగారా రైస్కి ప్రిపేర్ చేస్తున్నారనమాట. కొత్తిమీర, టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసారు. ముందు మొత్తానికైతే ఒక గిన్నె పెట్టేసి అందులో ఆయిల్ వేస్తున్నారండి. ఇదేమో కూరకనమాట. ఇంకో పక్కన ఇంకో గిన్నె పెట్టేశారు, అదేమో అన్నానికి అనమాట. ప్రస్తుతానికి కూరకి ఫస్ట్ ప్రిపేర్ చేస్తున్నారనమాట. మా అత్తయ్య గిన్నెలో ఆనియన్స్ పట్టుకుని రెడీగా ఉంది. ఆయిల్ ఎప్పుడు కాగిద్దా ఎప్పుడు వేద్దామా అనేసి. ఇలా అందరితో రావటం భలే సరదాగా ఉంటుంది కదండి. అసలుకి టైం తెలియలేదు ఆ రోజు. అసలు ఇంకో విషయం ఏంటంటే చాలామంది ఎండ కొట్టింది టైర్డ్ అయిపోయారు అన్నారులే కానీ నాకు అసలుకి టైర్డ్ అనే నేను అసలు టైర్డ్ అవ్వలేదండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. వచ్చిన తర్వాత కూడా టైర్డ్ అవ్వటం, అలసిపోయిన పోవడం చేయలేదండి. అందరితో చాలా చాలా సరదాగా ఉంది. నేనైతే మస్తు అసలుకి నేచర్ని ఎంజాయ్ చేశాను. వాళ్ళ అత్తయ్య వాళ్ళ ముఠా వాళ్ళతో కూడా చాలా ఎంజాయ్ చేశానండి. అందరూ చాలా బాగా మాట్లాడారు, జోకులు వేసుకోవటం చాలా ఉంది. మొత్తానికైతే ఆయిల్ వేడెక్కిందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి అని ఆనియన్స్ వేసేసి కలుపుతుందనమాట. ఏంటిది చూసారు కదండి, ఆయిలు అదే పచ్చిమిర్చి అను ఆనియన్స్ వేసిన తర్వాత కొంచెం పసుపు అనేది యాడ్ చేస్తున్నారండి. యాడ్ చేసుకుంటా కలిపేస్తున్నారనమాట. ఇంకా ఇటు పక్కకేమో బగారా రైస్ కండి, అదేమో ఇప్పుడు నేను చూపించిందేమో చికెన్కి, ఇదేమో బగారా రైస్కి అనమాట. బగారా రైస్కి ముందుగా ఇది నెయ్యి అండి. ఇంటి దగ్గర నుంచి విజయ్ అక్క తీసుకొచ్చిందనమాట నెయ్యి. నెయ్యి వేసేసారనమాట. ఇటు పక్క ఆల్రెడీ పచ్చిమిర్చి అది వేసారు కదండి, అందులో చికెన్ వేస్తున్నారు. మామే పట్టుకున్నారు, అత్తయ్య వేస్తుందనమాట. గంట పట్టుకొని రెడీగా ఉన్నారు కలపడానికి. మొత్తానికైతే కలిపేస్తున్నారనమాట. చికెన్ అంతా వేసేసారనమాట. వేసేసి మొత్తాన్ని కలిపేస్తున్నారు.
ఇలా వచ్చినప్పుడు చికెనే కాదండి, మామిడికాయ పచ్చడి వేసి పెట్టినా కూడా అందరిలో అసలు కడుపు నిండా పోతుంది అనమాట. ఆకలితో లేని వాళ్ళకి కూడా ఆకలి అవుతుంది అనమాట ఇంతమంది చూసిన తర్వాత. ఇటు పక్క ఏమో బగారా రైస్కి అన్నం పెట్టేశారనమాట. ఆయిల్ వేసేసారు. అదే ఫస్ట్ కొంచెం నెయ్యి వేసేసి అందులో కొంచెం ఆయిల్ వేసారండి. వీళ్ళు డాల్డా యూజ్ చేయలేదు, నెయ్యి తీసుకొచ్చింది కాబట్టి అక్క, ఇక ఈ అక్క నెయ్యి తీసుకొచ్చిందండి. నెయ్యి తీసుకొచ్చింది కాబట్టి డైరెక్ట్గా నెయ్యి వేసేసి అందులో ఆయిల్ వేసేసారు. బగారాకి సంబంధించిన ఆకులన్నీ ఒక్కొక్కటి వేసుకుంటుందండి. అందులో ఏమేమి వస్తాయో అవన్నీ ఒకదాని వెంట ఒకటి వేసుకుంటుందనమాట. అంటే నేను ఫస్ట్ టైం వింటున్నానండి, వెంకటేశ్వర స్వామి యాట మార్గం ద్వారా రావటం, ఇక్కడ యాటలు కోళ్ళని కోయటం నేను ఎప్పుడు వినలేదు. వెంకటేశ్వర స్వామి అని అంటే నీసు తినుకోకుండా ఉండటమే నాకు తెలుసు అనమాట. ఇదైతే నాకు తెలియదు. నేను రావటం కూడా ఇక్కడ ఫస్ట్ టైం అండి. నేను కూడా ఎప్పుడు రావలేదు. కురివి వీరన్న స్వామిని చూడలేదు, ఇక్కడ గార్ల వెంకటేశ్వర స్వామిని చూడలేదు. ఈ అత్తయ్య మామయ్య ద్వారా, వాళ్ళ ముఠా వాళ్ళ ద్వారా నాకు ఈ అదృష్టం అనేది వచ్చింది. మా మామయ్య ఫోన్ చేసి వెళ్దాం రమ్మని ఫోన్ చేశారనమాట. ఎమ్మటే చెప్పగానే చూడలేదు కదా వెళ్దాం అనేసి సంతోషం అనిపించింది. ఫస్ట్ బైక్ అనుకున్నాము, కానీ వీళ్ళని చూడంగానే మళ్ళీ ఎమ్మటే ట్రాలీ ఎక్కేసామన్నమాట. బగారాకి సంబంధించిన ఐటమ్స్ వేసిన తర్వాత పచ్చిమిర్చి వేసిందండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత ఆనియన్స్ వేసింది. ఆనియన్స్ మొత్తం కొంచెం మగ్గాలండి. మగ్గిన తర్వాత టమాటాలు వేసిందండి. ఇలా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకనంటే కట్టెల పొయ్యి కదండి, ఒక పక్క వేడి వస్తుంది, ఒక పక్క రాదు కాబట్టి మంట నాలుగు వైపులు సమానంగా తగలాలంటే అలా తిప్పుకోవాలి. ఇంకొక పక్క చికెన్ రెడీ అవుతుందండి. చికెన్ వేసిన తర్వాత 4 టమాటాలు కోసి కొత్తిమీర వేసేసారండి. చికెన్ ఉడుకుతుంది. మొత్తానికైతే అక్కడ ఉన్నంతసేపు గుమగుమల స్మెల్ వచ్చిందనమాట. తర్వాత అల్లం పేస్టు అత్తయ్య అల్లం పేస్ట్ వేస్తుంది. ఇలా సరదాగా వెళ్ళినప్పుడు తలా ఒక పని చేసుకొని ఇలా అందరు కలిసి వండుకోవటం ఇంకా చాలా బాగుంటుందండి. సో ఇక్కడ గంటే పెద్ద గంట మర్చిపోయారండి, చిన్న గంట అనేది చెప్పేసి ఒక కర్రని మంచిగా శుభ్రంగా కడిగేసి, అది జమాయిల కర్ర అండి, శుభ్రంగా కడిగేసి మొత్తాన్ని గంటకైతే యూజ్ చేశారు. అది తిరగటానికి ఒక తెడ్డులాగా ఉపయోగపడింది అనమాట. మొత్తానికి వీళ్ళ ప్లాన్ బాగుందండి. అడవిలో ఉన్నప్పుడు భలేగా ఏదన్నా దొరకపోయినప్పుడు అప్పటికప్పుడు భలే ఆలోచనలు వస్తాయి కదండి అసలుకి. చూశారు కదండి, మొత్తానికి చికెన్ అనేది రెడీ అవుతుంది. ఈలోపు ఇటు పక్క బగారాకి సంబంధించిన రైస్ అనేది, అంటే నీళ్ళు అనేది, వాటర్ అనేవి కాగుతున్నాయి అన్నమాట. ఆ వాటర్ అనేవి కాగిన తర్వాత బియ్యం వేసుకోవాలి. సో ఈలోపు ఇంకా కారం చికెన్లో చికెన్ అంతా ఉడికిందండి. అల్లం పేస్ట్ వేసిన తర్వాత ఆ పచ్చి స్మెల్ పోయింది కాబట్టి ఇప్పుడు కారం వేసేసి ఆ తెడ్డుతోని తిప్పుతున్నారనమాట. పిన్ని అనమాట తిప్పేది ఇప్పుడు. పక్కనుంది మా బాబాయ్, ముఠా మేస్త్రి ఆయనేనండి.
కారం భలే ఎర్రగుందండి. అది కొనుక్కొచ్చిన కారం అనుకుంటా, చాలా ఎర్రగా ఉందనమాట. చూడండి, మొత్తానికైతే కూర కంప్లీట్ అయిపోయిందనమాట. లాస్ట్కి వచ్చేసరికి మసాలా వేసారండి. ఇంత కూర వండాలంటే ఫస్ట్ మొత్తం అంటే అన్నీ తెలిసిన వాళ్ళు అయి ఉండాలన్నమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి కొన్ని కుదిరితే కొన్ని కుదరవు. ధైర్యం చాలాలి ఎందుకంటే వంట చేయాలని అంటే. మేస్త్రి గారు సంవత్సరానికి ఒకసారి అందరినీ ఇలా యాత్రలకు తిప్పుతుంటారనమాట. చూశారు కదండి, నేను ఇంకా చాలా దూరం నుంచి చూపిస్తున్నా మీకు వ్యూ అంతా. చూడండి ఎంత బాగుందో. చూడండి, మంచి పట్ట, పెద్ద పట్టా తీసుకొచ్చారండి. పెద్ద పట్టా తీసుకొచ్చేసే మంచి కూర్చొని ఎవరాలు పెట్టుతున్నారు. ఇటు పక్క ఏమో కూర అవుతుందన్నమాట. అటుపక్క ముచ్చట్లు, ఇటు పక్క కూర, అటుపక్క బగారా అన్నం, అటుపక్క పిల్లలు ఆడుకోవడం. అబ్బా, ఓ పక్క చికెన్ రెడీ అవుతుందనమాట. ఇప్పుడు వాటర్ అనేది యాడ్ చేసుకున్నాము. ఎందుకనంటే కొంచెం పులుసులాగా ఉండాలని చెప్పేసి కొంచెం వాటర్ అనేది యాడ్ చేస్తున్నారనమాట. చూడండి ఎంత సరదా కూర్చున్నారు అందరూ, పిన్ని వాళ్ళు, నాయనమ్మ, అందరూ, ఆంటీ వాళ్ళు భలే సరదా కూర్చొని ఎవరాలు పెట్టుకుంటున్నారు. ఇటు పక్క వంట చేసుకుంటా ఇంతమందిలో ఉన్నప్పుడు ఏదైనా పని చేసినప్పుడు ఇట్లా మధ్యలో మధ్యలో మాట్లాడుకుంటూ ఉంటే అలసట అనేది ఉండదండి. వాళ్ళు ఎంత పని చేసినా కూడా ఆ శ్రమ అనేది ఉండదన్నమాట. అన్నం కూరలు అయితే మొత్తానికి రెడీ అవుతున్నాయి అన్నమాట. ఇదిగోండి మేస్త్రి గారు టీ పోస్తున్నారు, పిన్ని ఏమో గ్లాసులు పెడుతుందనమాట. ఒకవేళ నైట్ ఉండాలనుకునే వాళ్ళు కూడా ఇక్కడ నైట్ ఉండొచ్చండి. అంత ఫెసిలిటీస్ ఉన్నాయన్నమాట. మొత్తం నాపరాయి ఉంది, అక్కడ పడుకోవటానికి కూడా ఈజీగా చాలా బాగుందండి. చూడండి లాస్ట్కి చికెన్ మసాలా అనేది యాడ్ చేసుకుంటున్నారు. ఇంకా అంతేనండి, అయిపోయినట్టే అండి కూర. చికెన్ మసాలా వేసినామంటే కూర ఆల్మోస్ట్ అయిపోయినట్టే. జస్ట్ ఒక 5-10 మినిట్స్ ఉంచేసారు, దించేసారనమాట. గుమగుమల వాసన వస్తుంది, స్మెల్ మొత్తానికైతే ఉంది. ఇటు పక్క విత్ బగారా రైస్ అనేది రెడీ అయిపోయిందండి. చూసారు కదండి, బియ్యం వేసేసి మొత్తానికి లాస్ట్కి కొత్తిమీరతో ఎండ్ చేసేసారనమాట. చూడండి టీ తాగుతున్నారు. ఇంకా ఇటు చికెన్ రెడీ అయింది. చూడండి పులుసు కొంచెం పులుసు పులుసుగా ఉంది, భలే ఉంది చికెన్. చూడగానే నోరు ఊరుతుందనమాట. వీళ్ళు ఇంకా పెట్టేసరికి టైం అవుతుంది. ఈలోపు కడుపులో ఎలకలు పరిగెత్తుతుంది అనమాట. చికెన్ చూస్తేనేమో తినాలనిపిస్తుంది. మా అత్తయ్య అన్నం ఇంకా మళ్ళీ బగారా అన్నం కాకోకుండా వైట్ రైస్ అనేది వండారండి. సో ఆ వైట్ రైస్లో గంజి అనేది వంపుతుందన్నమాట.
చూసారు కదండి, అందరం కలిసి దేవుడి దర్శనానికి వెళ్ళామండి. గుడి తలుపులు తీసేశారు. 3 గంటలకు అయ్యగారు వచ్చేసారు. గుడి తలుపులు తీసేశారన్నమాట. అందరికీ దర్శనం చేసేసారు. చాలా బాగా జరిపించారు. అయ్యగారు కూడా చాలా ఓపికతోనే అందరి గోత్రాలు చదివేసి చాలా బాగా దర్శనం చేశారండి. చూశారు కదండి, మేము లాస్ట్కి వచ్చేసరికి ఫొటోస్ వీడియోస్ అన్నీ దిగేసామన్నమాట. మా బాబాయ్ తీసుకొచ్చి మా పిల్లల్ని కూడా నిలబెడుతున్నారు. ఇదండి మా ఫ్యామిలీ. అత్తయ్య, మామయ్య, నేను, మా వారు, మా ఇద్దరు పిల్లలు, మా ఫ్యామిలీ అండి ఇది. అత్తయ్యని మామయ్యని ఇంకా స్పెషల్గా ఒక వీడియోలో పరిచయం చేస్తానండి. చూశారు కదండి గుడి ధ్వజస్తంభం. ఓం నమో వెంకటేశాయ నమః, ఓం నమో వెంకటేశాయ నమః అని రాసుందనమాట ఎంట్రింగ్లో. కొబ్బరికాయ కొట్టేసాము. ఆ కొబ్బరికాయ తినుకుంటూ వచ్చేస్తున్నాను అనమాట. ఇది బయట గేటుకి అవతల ఇటు సైడ్ అండి. బోత్ సైడ్స్ చాలా బాగుంది. ఇటు నుంచి కోనేరు కనపడుతుంది, ఇటు సైడ్ నుంచి దిగొచ్చు కోనేరులోకి. మధ్యలో గుడి అనమాట. అంటే ఇటు నుంచి దిగొచ్చు, అటు నుంచి దిగొచ్చు. ఇదిగోండి రావి చెట్టు ముడుపులు కట్టేది ఇక్కడేనండి. సంతానం లేని వారికి సంతాన భాగ్యం అనేది కలుగుతుందంట. మనం అనుకున్న కోరికలను అనుకొని ఆ ముడుపు కట్టితే కోరికలన్నీ నెరవేరుతాయంట. ఇదేమో స్వామివారి కళ్యాణ మండపం అండి. స్వామి కళ్యాణం జరిగేటప్పుడు ఈ మండపంలోనే జరుపుతారు. మామూలు పెళ్ళిళ్ళు కూడా ఈ మండపంలో చేసుకోవచ్చు అంట అండి. అంటే చాలామంది మొక్కుంటారు కదండి పెళ్ళిళ్ళు, వాళ్ళు కూడా ఈ మండపంలో చేసుకోవచ్చు. ఇది వచ్చేసి శివాలయం అండి. లోపల శివాలయం ఉందన్నమాట. ఇది కూడా దాని పక్కనే అనమాట. సో వాటి చుట్టూ ప్రదక్షిణలు చేస్తాను, శివాలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నాం అనమాట. పిన్ని, నేను, మా వారు, మామయ్య వచ్చేసామన్నమాట. అత్తయ్య పాపం పనిలో ఉందన్నమాట అక్కడ. అత్తయ్యకి తెలియదు మేము ఇటు వచ్చింది. అత్తయ్య వంట ప్రిపేర్ చేస్తుందన్నమాట. చూడండి శివాలయం చాలా పెద్దగా ఉందండి. శివాలయం చాలా చాలా బాగుందనమాట. కానీ ఇక్కడ మేము వచ్చేసరికి బయట లాకేసిందనమాట. అంటే లోపలికి వచ్చాం కానీ ఆ శివాలయానికి లాకేసిందనమాట. పక్కనే వినాయకుడు ఉన్నారు. మనం ఏ పని చేసినా కూడా ఫస్ట్ విఘ్నేశ్వరుడికి ఫస్ట్ చేసిన తర్వాతే మిగతా దేవుళ్ళకి చేయాలన్నమాట. చూసారు కదండి శివాలయం అభిషేకం జరిగిందనుకుంటా. అంటే మేము ఆల్రెడీ కొరివి పోవటం వల్ల లేట్ అయిందండి. లేకపోతే మార్నింగ్ వచ్చినట్టయితే శివాలయం దర్శనం కూడా అయ్యేదన్నమాట. చూసారు కదండి, కొద్దిసేపు ఇంకా దేవుడికి దండం పెట్టేసిన తర్వాత కొద్దిసేపు అలా కూర్చున్నాం అనమాట. ఇదిగోండి కోనేరు. ఇందాక మీకు అటు నుంచి చూపించాను కాబట్టి ఇప్పుడు ఇటు సైడ్ వచ్చినాం కాబట్టి ఇటు నుంచి చూపించామన్నమాట. ఇంకా మొత్తానికి ఏముంది, ఇక అనుకున్న టైం వచ్చేసిందండి, భోజనం టైము. చూసారు కదండి బగారా చికెను. అబ్బా బగారా కూడా చాలా బాగా కుదిరిందండి. చాలా చాలా కూర బాగుంది, బగారా బాగుంది, చాలా బాగుంది. ఇలా ఒక ముఠా వాళ్ళు కాదు, ఫ్యామిలీ అనమాట. ఫ్యామిలీతోని ఇలా తింటుంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అందరు సరదాగా మాట్లాడుకోవటం. కానీ పిన్ని బాబాయ్ బాగా వడ్డించారండి. పాపం లాస్ట్కి తిన్నారు. ఎంతైనా ముఠా మేస్త్రి కదా.
మొత్తానికి మా కాదర్ బాబాయ్కి నెత్తిన సామాన్లు పెట్టేసి ట్రాలీలు ఎక్కించారనమాట. చూసారు కదండి. ఇక ఇంటికి వెళ్తున్నప్పుడు పిల్లగాళ్ళు 1 1 2 మా సైదుల తాత మా ఫ్రెండ్ అని ముఠా మేస్త్రి మీద పాటలు పాడుతున్నారు. బెండకాయ దొండకాయ మా సైదుల తాత మా గుండెకాయ అంట.
చూశారు కదండి, మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మా బాబాయ్ ముఠా మేస్త్రి కాబట్టి ఈ ముఠాకి మా బాబాయ్ మేస్త్రి, నిరుపేదల పాలిటి పెన్నిది, కాయ కష్టం ఎరుగని వాళ్ళకి కబడ్డారుదాంలే మా బాబాయ్ ముఠా మేస్త్రి. ఇప్పుడు చెప్పు మా బాబాయ్
ముఠా మేస్త్రి.
ఇంటికి వచ్చేసామండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.